Hi guys, hi friends, hi అండి అందరికీ. వచ్చేసాను మళ్ళీ నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ వీడియో తీసినప్పుడు నాకు ఒకళ్ళు కమెంట్ చేశారు, ఎంత సంతోషం అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. సుబ్బారాయుడు గారు గాడ్ బ్లెస్ you అమ్మ అన్నారు. చాలా చాలా thanks అండి ఆయనకి, చాలా thanks. మీ బ్లెస్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను సుబ్బారాయుడు సార్ గారు. ప్లీజ్ మీ బ్లెస్సెస్ ఎప్పుడు నాతోటి ఇలాగే ఉండాలి. ఇంకా ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇలాగే బ్లెస్ చేయండి గాయస్. మీ బ్లెస్తో నేను ముందు వెళ్ళిపోతానేమో, ప్లీజ్ బ్లెస్ మీ. ఈరోజు నా టాపిక్ వచ్చేసి ఏంటంటే, కొంతమంది చాలా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి జాబ్ దొరకలేదని అంటే వాళ్ళ తల్లిదండ్రులు, పిల్లలు చదువుకుంటారండి, తల్లిదండ్రులు ఎంత కష్టపడి వాళ్ళని చదివిస్తారు, చదువుకుంటారు. అంటే కొంతమంది పిల్లలు చదువుకుంటారు, కానీ జాబ్ వచ్చేసే టైంకి మాత్రం అసలు వెనుక పడతారండి. అది చాలా పెద్ద తప్పు. పిల్లలు ఇలాంటి తప్పులు చేసే వాళ్ళ పిల్లలకు చెప్తున్నాను, ఇలా చెయ్యకండి పిల్లలు, ప్లీజ్. తల్లిదండ్రులు ఎంత కష్టపడి మిమ్మల్ని చదివిస్తారు. కొంతమందికి అయితే ఎంత చదువుకున్నా ఎంత ట్రై చేస్తున్నా జాబ్ దొరకట్లేదండి. కొంతమందికి దొరుకుతుంది కానీ దాన్ని ఉపయోగించరు. అది చాలా పెద్ద తప్పండి. తల్లిదండ్రులు ఒకటి ఆలోచించే పిల్లల్ని చదివిస్తారు. ఎందుకు ఏంటి అంటే, మనలాగా పిల్లలు ఈ పని కూలి పని చేయకూడదు, మా వాళ్ళైనా సరే కొంచెం మంచి పని చేయాలి, మంచిగా ఉండాలి, బాగుండాలి, మా లెక్క ఎంతగానో కష్టపడద్దు అని చేసి చదివిస్తారండి. కానీ కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే, ఏ ఇంతే కదా, 10,000 కదా, 15,000 కదా, మాకు ఇదంతా వద్దు, 50,000, 25,000, 30,000 సంపాదిస్తేనే దానికి జాబ్ అంటారు, దీనికి ఏముంటుంది అని కొంతమంది ఆలోచిస్తారు. ఆ ఆలోచన మాత్రం చాలా తప్పండి, అలా ఆలోచించకూడదు. అంటే నేను అందరినీ అనట్లేదు, కొంతమంది పిల్లలు ఇట్లా చేస్తారు. ఎందుకంటే నాకు కొంతమంది ఒక అమ్మి అరుణ ఆంటీ అని నాకు చాలా క్లోజ్ అండి ఆమె. సారీ నేను పేరు తీసుకున్నాను, కానీ నాకు చాలా క్లోజ్ ఆమె. ఒక ఆమె గురించి ఇట్లా చెప్పింది, వాళ్ళ ఫ్రెండ్ గురించి ఇట్లా చెప్పింది నాకు, ఇట్లా ఇట్లా అవుతుందంటనే భాగ్య, పిల్లలు కూడా ఎట్లా చేస్తారో చూడు అట్లా అని ఆమెకు వాళ్ళ ఎవరో చెప్తే ఆమె వచ్చి నాకు ఈ మాట చెప్పింది. కానీ ఆమెనే కాకుండా ఇంకొంతమంది నోటితోటి కూడా ఇలా విన్నాను నేను, ఓ ఇట్లా చేస్తున్నారమ్మా అట్లా అని బాధపడతారండి. తల్లిదండ్రులను బాధ పెట్టకండి గాయస్.
ప్లీజ్ బాధ పెట్టకండి. 15,000 10,000 అని అస్సలు ఆలోచించకండి. మీరు 10,000 నుండి స్టార్ట్ చేస్తే ఏమో మీరు 50,000 60,000 కూడా సంపాదించండి. ఇక మీరు స్టార్టింగ్లోనే నాకు 50,000 కావాలి, 60,000 కావాలి, నేను అలాంటి జాబే చేస్తానంటే అస్సలు దొరకదు గైస్, అస్సలు దొరకదు. ఎందుకంటే నాకు తెలుసు, నేను అందులో నుండే వచ్చాను, గైస్. నేను సారీ, ఫోన్ వచ్చేసింది, కంపెనీ ఫోన్ కదా వచ్చేసింది. అలా ఆలోచించకండి గాయస్, అది చాలా పెద్ద తప్పు చేస్తున్నారు మీరు. ఎందుకంటే నేను అందులో నుండే వచ్చానండి. అసలు నా జీతం ఎంత ఉంటే మీరు ఆశ్చర్యపడిపోతారు తెలుసా. స్టార్టింగ్లో నేను ఈ జాబు చేయడం స్టార్ట్ చేశానైతే నాకు స్టార్టింగ్లో మంత్లీ 7,000 పేమెంట్ ఉండే తెలుసా. 7,000. మీరు నమ్ముతారో నమ్మరో, నేను మీ లెక్క బీటెక్, బీఏ, ఎంబీబీఎస్ ఇలా ఏం చేయలేదండి. నాది స్టడీ మాత్రం మీరు వింటే ఆశ్చర్యపడిపోతారు. నేను ఓన్లీ సెకండ్ ఇయర్ అంతే, అది కూడా డ్రాప్ అయిపోయాను. మా ఇంటి పరిస్థితులు, మా అమ్మ నాన్న వాళ్ళ పరిస్థితులు ఏం బాగలేకుండే, అందుకే చిన్న జాబ్ ఆఫర్ వచ్చింది నాకు. రిసెప్షన్లో కూర్చొని ఇలాగే నేమ్స్ రాయడము, అటెండెన్స్ తీసుకోవడము, అలాంటి చిన్న జాబ్ దొరికింది నాకు ఒక హాస్పిటల్లో. రిసెప్షన్లో కూర్చొని రాసేదాన్ని. ఇక అది కూడా చదువు ఆపేసి డ్రాప్ చేసేసాను. హైదరాబాద్కి వెళ్ళిపోయి అక్కడ కూడా జాబ్ చేశాను. అక్కడ నాకు వింటే మీరు నిజంగానే ఇదే అంటారు. అప్పుడు స్టార్టింగ్లో నాకు మంత్లీ పేమెంట్ 4,000 ఉండేనండి. 4,000 అసలు మీరు ఆలోచించండి, 4,000 అంటే అసలు ఏంటి? ఈ కాలంలో పిల్లలు చిట్కలో ఎగిరిస్తారంటే ఈ 4,000. కానీ నేను అందులో నుండి వచ్చాను, నాకు తెలుసండి జాబు విలువ అంటే ఏంటి, తల్లిదండ్రులు మనల్ని ఎంత కష్టపడి చదివిస్తారు. ఇప్పుడు ఆ రోజు మా అమ్మ నాన్న కష్టపడకపోతే నేను ఈరోజు ఈ స్థితిలో ఉండేదాన్ని కాదు. నేను కూడా ఏ బస్తాలు లేపడము, ఏ కూలి పని పోవడము అలా చేసేదాన్ని అండి. నేను కూలి పని చేయడం తప్పు అని అస్సలు అనట్లేదు, ఆ కూలి పని చేయడం తప్పు అనట్లేదు నేను. కానీ మనకున్న చదువుని దాన్ని ఉపయోగించండి అని నేను అంటున్నానండి. అంతేగాని కూలి పని చేయడం తప్ప, ఆ తప్పు ఈ తప్పు అని అస్సలు అనట్లేదు. మనము ఎంత బాగా చదివిస్తున్నారు వాళ్ళు, ఎంత మన తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనల్ని చదివిస్తున్నారు కదా, దానికి విలువ ఇవ్వండి. మన తల్లిదండ్రుల ప్రేమకి విలువ ఇవ్వండి. వాళ్ళకి నేను అది చెయ్యను ఇది చెయ్యను, 10,000 కదా 15,000 కదా అని దానికి ఇది చేయకండి, బాధ పెట్టకండి అని నేను చెప్తున్నాను. సారీ, నాకు తెలుగు కొంచెం అటు ఇటు అవుతుంది, మీకు అర్థమవుతుంది అనుకుంటా. అయితే నేను చెప్పే టాపిక్ ఇదే.
బాధపడకండి గాయస్, బాధ పెట్టకండి కూడా ప్లీజ్. ఏదో 10,000 కదా అట్లా ఇట్లా అని ఆలోచించకండి. నేను ఈరోజు 7,000లో ఉన్నదాన్ని ఈరోజు 15,000 అండి నాది పేమెంట్. మీరు కష్టపడుతూ పోండి గాయస్, మీది 50,000 కాదు 60,000 కూడా మీరు సంపాదించవచ్చు. కానీ ఇంతే కదా అని ఇంట్లో కూర్చోవడము, అమ్మ నాన్నల్ని బాధ పెట్టడం తప్పండి. మీరు ఎంతో కొంత మీరు 10,000 సంపాదించండి, అమ్మ నాన్నలకు అంతే ఇష్టం కదండి, అంతే ఎంత సంతోషపడతారు వాళ్ళు. మేము చదివించిన దానికి కొంచెమన్నా విలువ చూపిస్తున్నారు కదా అన్న సంతోషం వాళ్ళకు కూడా వస్తుంది కదండి. కొంచెం వాళ్ళని కూడా సంతోషపెట్టండి గాయస్ మీరు జాబ్ చేసి. ఒకవేళ దొరకని వాళ్ళు చాలామంది బాధపడుతున్నారండి, కానీ దొరికిన వాళ్ళు దాన్ని తేలికగా తీసుకుంటున్నారు. అట్లా తీసుకోకండి గాయస్, తేలిక అనేది చాలా తప్పు, అలా చేయకూడదు. ఇది జాబ్ దొరకడం చిన్న మాట కాదు, నాకు తెలుసు. నేను ఇందులో నుండి వచ్చాను కాబట్టి నా ఎక్స్ప్రెషన్స్ తోటి నేను చెప్తున్నా, ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నానండి. సారీ, నాకు మాట కూడా సరిగ్గా రావట్లేదు. నా ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నాను అట్లా. కానీ ఈ దాని గురించి మాత్రం ఆలోచించండి గాయస్ ప్లీజ్. కానీ ఈ వీడియో స్కిప్ చేయకుండా అస్సలు చూడకండి, మీకు అవసరం పడుతుంది, మీకు తెలుసు కూడా నేను చెప్పేది కరెక్టే అని. కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చచ్చు, కానీ నాకేమనిపిస్తుందో నేను అది చెప్తున్నానండి మీకు. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తుంటే సారీ, కానీ నాకేమనిపించిందో నేను అదే చెప్తున్నాను గాయస్. ఏదైనా తేలికగా తీసుకోవద్దు, దాన్ని కష్టపడి చేస్తేనే మీరు 15,000 కాదండి 30,000 కూడా సంపాదించవచ్చు. ఈరోజు చూడండి, నేను 7,000 నెలకు సంపాదించేదాన్ని ఈరోజు 15,000 సంపాదిస్తున్నాను, అంతే గాయస్. కానీ స్కిప్ చేయడం కానీ, నేను అది చెయ్యను ఇది చెయ్యను అని పనిలో నుండి డ్రాప్ అవ్వడం కానీ అలా చేయకండి గాయస్. ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయండి. మీరు జాబ్ చేస్తేనే కదా మీకు మంచి లైఫ్ వస్తుంది, మీరు ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, మీరు కూడా సంతోషపడతారు, మీ తల్లిదండ్రులు కూడా సంతోషపడతారు. మీరు ఈ మాట కూడా అనొచ్చు, అయ్యో ఈమె 15,000 సంపాదిస్తుంది, ఈమె జాబ్ చేస్తుంది, కానీ ఎప్పుడు చూస్తే అప్పుడు జాబ్ గురించే వీడియోస్ తీస్తుంది అని మీరు ఆలోచించవచ్చు. కానీ నేను ఆ ఆలోచనతోటి చెయ్యలేదు. ఇట్లా 2-3 సార్లు విన్నా దాని జాబ్ విలువ ఏంటో నాకు తెలుసు. అమ్మ నాన్నలు ఎంతమంది ఎంత కష్టపడి మనల్ని చదివిస్తారో నాకు అది కూడా తెలుసు, చాలామందికి తెలుసు. కానీ తెలియని వాళ్ళు తేలికగా తీసుకునే వాళ్ళకే నేను ఈ మాట చెప్తున్నానండి. ఒకవేళ మీకు మనసు నొప్పించినదైతే సారీ, కానీ నేను మాత్రం ఇలాగే చెప్దాము, ఈ టాపిక్ గురించి మాట్లాడదామని చేశాను గాయస్.
ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా నాకు హెల్ప్ సపోర్ట్ చేయండి ప్లీజ్ గైస్. సారీ, పక్క నుండి సౌండ్స్ వస్తున్నట్టున్నాయి, కానీ మెయిన్ రోడ్ కదండి, సౌండ్స్ వస్తున్నట్టున్నాయి. సారీ గైస్. మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. తెలుసు కదా భాగ్య, నా పేరు భాగ్యశ్రీ, కానీ మీరు నన్ను భాగ్య అని పిలవచ్చు. ఓకేనా గైస్? నా టాపిక్ వచ్చేసి ఈరోజు ఇదే. ఇలా నేను చెప్పింది కరెక్టే అని అనుకుంటున్నాను నేను. మీకు కూడా ఒకవేళ అది కరెక్ట్ అనిపిస్తే తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఒకసారి సుబ్బరాయుడు గారికి చాలా చాలా thanks అండి. మీ బ్లెస్ ఎప్పుడూ నాతో ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ మీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఒకవేళ నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే సారీ గైస్. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.